హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 35వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అంతకుముందు భూమి ఎందుకు సిగ్గుపడిందో ఇప్పుడు అర్థమైంది సూర్యకి. నవ్వుతూ చూస్తూ చిన్నగా కన్ను కొట్టాడు. ఆ అంటూ నోటిపై చెయ్యి పెట్టుకుని సిగ్గుతో మెలకలు తిరిగిపోయింది భూమి. సూర్య ఆ రోజే అతనితో పాటుగా ఊరికి బయలుదేరాడు. వాళ్ళు పెళ్లి చూపులకు 4 రోజుల్లో వస్తారని కబురు పంపించారు. ఆ 4 రోజులు ఎప్పుడెప్పుడు గడిచిపోతాయా అని ఎదురు చూస్తూ ఉంది భూమి. సంవత్సరం కాలంగా సూర్యని చూడనట్లుగా అనిపించింది భూమికి. పట్టుమని 2 రోజులు కూడా ఏ రోజు లేదు చూడకుండా. అంతలా అలవాటైపోయాడు సూర్య. పెళ్లి చూపుల రోజు రానే వచ్చింది. చక్కగా పట్టు లంగా జాకెట్ వేసి పొడవైన జడను అల్లి పూలతో అలంకరించి నుదుటన తిలకం, కళ్ళకు కాటుక, చెవులకు చిన్న బుట్టాదిద్దులతో బుట్ట బొమ్మలా తయారు చేసింది భూమిని వాళ్ళ అమ్మ. భూమిని చూస్తూ ఇంత చిన్నపిల్లకు పెళ్ళా అన్నాడు కోటయ్య అప్రయత్నంగానే. అబ్బా ఆపవయ్యా, నేను డ్రెస్ ఇలా వేశాను కాబట్టి నీకు అలా అనిపిస్తుంది ఏమో, ఇప్పుడే మార్చేస్తా ఉండు, పెళ్లి కొడుకు తల్లి కూడా ఇలాగే అనుకుంటే ఎలా చెప్పు అంటూ ఆ లంగా జాకెట్ తీసేసి లంగా ఓణి వేసి తయారు చేసింది. ఆ తర్వాత భూమిని తీసుకొచ్చి కోటయ్య ముందు నిలబెట్టి ఇప్పుడు ఎలా ఉంది అంటూ అడిగింది. ఇందాకటికి ఇప్పటికీ ఏమీ తేడా లేదే, నా పాప నాకింకా పసిపాపలాగే కనిపిస్తుంది అన్నాడు కోటయ్య. దానికి పిల్లలు పుట్టినా కూడా నీకు అలాగే అనిపిస్తుందిలే, ఏంటో కూతురిపై ఇంత పిచ్చి అని అంది కామాక్షి. సూర్య తన తల్లితో కలిసి అక్కడికి వచ్చాడు. సూర్యకి తండ్రి లేడు, కొంతకాలం క్రితమే చనిపోయాడు. అక్కకు పెళ్లి అయిపోయింది. అక్క, బావ, వాళ్ళ పిల్లలు, తల్లి, ఇంకా సూర్య వాళ్ళ కొంతమంది బంధువులు కూడా అందరూ వచ్చారు అక్కడికి. అందరికీ పలహారాలు, టీ అన్నీ సిద్ధం చేసి ఉంచింది కామాక్షి. వాళ్ళు రాగానే భూమి చేతికి టీ ఇచ్చి వాళ్ళ ముందుకు పంపింది. భూమిని చూస్తూనే అందరి కళ్ళు ఆనందించాయి. అంతలా నచ్చేసింది అందరికీ కూడా. అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చడంతో అన్ని విషయాలు అప్పుడే మాట్లాడేసుకున్నారు. కట్నంగా ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. 2 ఎకరాల పొలం ఉంది ఊరిలో. అది 1 ఎకరం అమ్మాయికి, ఇంకొకటి అబ్బాయికి. అంతకు మించి నేనేమీ ఇచ్చుకోలేను. పెళ్లి చేస్తాను అంతే అని చెప్పాడు కోటయ్య. అందరికీ కోటయ్య చెప్పింది బాగానే అనిపించడంతో చకచక అప్పుడే తాంబూలాలు కూడా ఇచ్చి పుచ్చేసుకున్నారు. ముహూర్తం మంచిగా ఉండడంతో నెల రోజుల్లో మంచి ముహూర్తం ఉండడంతో పెళ్లికి ముహూర్తం కూడా పెట్టేసుకున్నారు. ఆ తర్వాత సూర్య వాళ్ళ బంధువులు అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. సూర్య ఆ రోజు నుండి భూమితో మాట్లాడడం పెంచేశాడు. ఇద్దరూ కలిసి చిలక గోరింకల్లా ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉండేవారు. ఎప్పుడూ కూడా ఎన్నడూ చూడని సంతోషం భూమి కళ్ళల్లో చూస్తూ ఉన్నాడు కోటయ్య.
ఎక్కడో ఒక మూల చిన్న పిల్లకు పెళ్లి చేస్తున్నామేమో, దానికి ఏం తెలుసు, నేనే విడమర్చి చెప్తే అర్థం చేసుకుంటుందేమో అని అనుమానం ఉన్న కోటయ్య సూర్య తన కూతుర్ని ఒక రాజకుమారిలాగా చూస్తూ ఆమెను ఆనందంగా ఉంచుతూ ఉంచడంతో అందరూ చెప్పేది నిజమేనేమో, సూర్యకి ఇచ్చి పెళ్లి చేయడం వల్ల తన కూతురు సంతోషంగా తన కళ్ళ ముందే ఉంటుందేమో, అనవసరంగా ఎందుకు పాడు చేసుకోవడం అనుకుని తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. వారిద్దరికీ పెళ్లి కుదిరాక సూర్య అల్లరి మాటలు, అల్లరి చేష్టలు ఎక్కువ అయిపోయాయి. ఇంత ఆనందం జీవితాంతం నాతో ఉండబోతుంది అని అనుకుని భూమి పొంగిపోయింది. ఇక పెళ్లి కూతురుగా తయారు చేయడానికి కావలసిన వస్తువులు అన్నీ కొనేటప్పుడు భూమి సంతోషం అంతా ఇంత కాదు. చీరలు, నగలు అన్నీ చూసుకుని మురిసిపోయింది. కొంతమంది పెళ్ళిళ్ళు చూసిన అనుభవంతో ఏమేమి కావాలో తల్లిని అడిగి మరీ అన్నిటినీ తెప్పించుకుంది. ఒక్క అలంకరణ కూడా తక్కువ కావద్దు అనుకుంది. బుట్ట బొమ్మలా తయారవ్వాలి, పెళ్ళి ఒకేసారి వస్తుంది అనుకుని బొమ్మల పెళ్ళిళ్ళు చేసే పసిపిల్లలాగా సంబరపడిపోయింది. పాపిట పిల్ల కేవలం పాపిట వరకే కాకుండా పాపిట్లో నుండి చెవి వెనక్కు వచ్చేలాగా మొత్తం నిండుగా తీసుకుంది. మళ్ళీ చెవి వెనక నుండి ముక్కు వరకు పెద్ద పోగు. భూమి అవన్నీ తీసుకుంటూ ఉంటే కామాక్షి చూసి, ఇవన్నీ ఎందుకే ఒకసారి పెట్టుకుని తీసేసేదానికి, ఎప్పుడు ఉపయోగపడేలాగా తీసుకో అని అంది. కామాక్షి మాటలను కొట్టిపారేశాడు కోటయ్య. తనకి ఎంత రెడీ అవ్వాలని ఉంటే అలా రెడీ అవ్వనివ్వు, పెళ్ళి కూడా ఒకేసారి చేసుకుంటుందిగా, తనకి అవన్నీ ఇష్టం. ఎప్పుడు ఎవరి పెళ్లి చూసి వచ్చినా నాకు అది కావాలి ఇది కావాలి అంటూ చెబుతూ ఉండేది. ఈరోజు నా కూతురు ఏది అడిగినా నువ్వు కాదనొద్దు అంటూ కామాక్షి మాటలు వినలేదు కోటయ్య. పెళ్లి రోజు రానే వచ్చింది. పసుపు రంగు చీరకి ఎరుపు అంచుతో చక్కటి పట్టు చీర కట్టి, మెడలో ముత్యాల హారం వేసి, నడుముకు వడ్డానం, చేతులకు వంకీలు, ముక్కు పుడక, పాపిడి పిల్ల, చెవులకు దిద్దులు, మాటీలు, చెంపసవరాలు, తల నిండా పూలతో అల్లిన చక్కటి పూల జడ, కళ్ళకు కాటుక, చేతి నిండుగా గాజులు, చూడ చక్కగా తయారైన కూతుర్ని చూస్తుంటే సంపూర్ణ రామాయణం సినిమాలోని సీతమ్మ వారిలాగా కనిపించింది కోటయ్యకు. కళ్ళ నిండా నీళ్లతో దగ్గరికి వచ్చి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. అద్దంలో మాటి మాటికి చూసుకుంటూ మురిసిపోయింది భూమి. ఇలా తయారవడం కోసం చాలా రోజుల నుండి ఎదురు చూస్తూ ఉంది. ఇన్నాళ్లకు తన కల నెరవేరింది. ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ ఎంత ముద్దుగా ఉన్నానో అని తనకు తానే అనుకుంటూ ఉంది. అది చూసిన కామాక్షి, ఎంతసేపు చూసుకుంటావే అలా, నీకు నువ్వే దిష్టి పెట్టుకునేలాగా ఉన్నావు, చూసింది చాలే అంటూ భూమి ముందు అద్దాన్ని తీసేసింది. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు.
తల్లి అలా చేయడంతో బుంగమూతి పెట్టుకుని కూర్చుంది భూమి. అసలు దీనికోసమే కదా నేను పెళ్లికి ఒప్పుకుంది, అలాంటిది మా అమ్మ కాసేపు కూడా నన్ను అద్దంలో చూసుకొనివ్వడం లేదు అని బాధపడుతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన కోటయ్య భూమిని అలా చూసి, ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగాడు. నన్ను ఇలా ముద్దుగా చూసుకోవడం కోసమే కదా నాన్న పెళ్ళికి కూడా ఒప్పుకున్నాను. అమ్మ నా ముందు అద్దం తీసేసింది, నన్ను చూసుకొనివ్వడం లేదు అంటూ తల్లి మీద ఫిర్యాదు చేసింది భూమి. అంటే నువ్వు ఇలా రెడీ అవ్వడం కోసం పెళ్లి చేసుకుంటున్నావా? నా పిచ్చి తల్లి, అదే ముందే చెప్పుకుంటే నేను ఇలా ఎప్పుడో తయారు చేసేవాడిని కదా, దానికోసం పెళ్లి చేసుకోవాలా అన్నాడు. అది కాదు నాన్న, గోరింటాకు కాళ్ళకి పారాణిలా పెట్టుకుందామన్నా కూడా అమ్మ ఒప్పుకోలేదు ఎప్పుడు. అలా పెళ్లికి మాత్రమే పెట్టుకుంటారు, ముందు పెట్టుకోవద్దు అంటూ చెప్పేది. నువ్వు ఎంత తయారు చేసినా ఇంత ముద్దుగా అయితే ఉండను కదా అంటూ తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ ఉంది భూమి. అది చూస్తూ ఉన్న కోటయ్య కూతురు ఇంకా సంతోషంగా ఉండాలి అనుకుని కామాక్షి తీసేసిన అద్దాన్ని తీసుకువచ్చి మళ్ళీ భూమి ముందు పెట్టాడు. పెళ్లి పీటలపై కూర్చున్నారు భూమి ఇంకా సూర్య. చూడముచ్చటగా ఉన్న ఆ జంటను అందరూ ఆశీర్వదించారు. అంగరంగ వైభవంగా కాకపోయినా వారికి తగ్గట్టుగా అన్ని సవ్యంగా జరిపించాడు కోటయ్య. అప్పగింతల కార్యక్రమం మొదలైంది. కూతురు పెళ్లి ఎప్పుడు చేయాలో అంటూ హడావిడి చేసి కోటయ్యను తొందర చేసిన కామాక్షి అప్పగింతలప్పుడు బోరుమంది. భూమి ముచ్చట తీరిపోయింది. తను అనుకున్నది జరిగింది. ఇప్పుడు తల్లిదండ్రులను వదిలి వెళ్ళిపోవాలి అని గుర్తుకు వచ్చింది భూమికి. అంతే, తల్లిని పట్టుకుని ఏడ్చేసింది. భూమితో సంబంధం లేని వాళ్ళు కూడా వాళ్ళని అలా చూసి కంటతడి పెట్టారు. ఎందుకు ఆడపిల్ల జీవితమే అలా అర్థం కాదు. ఆడపిల్ల ఎందుకు తల్లిదండ్రులను వదిలిపెట్టి కొత్త చోటుకు వెళ్ళాలి? వెళ్ళిన చోట ఉన్న వాళ్ళని తన సర్వస్వం అనుకోవాలి. తల్లిదండ్రుల కంటే కూడా వాళ్ళకి ఎక్కువ విలువ ఎందుకు ఇవ్వాలి? ఇక నుండి అత్తింటి వారు తనవారు, తల్లిదండ్రులు పరాయివారు అయిపోతారు. ప్రతి ఇంటా జరుగుతున్నది అయినా అలాంటి సన్నివేశం చూస్తే ప్రతి ఒక్కరి కనులు తడిదేరుతాయి. కోటయ్య కూడా కూతుర్ని పట్టుకుని ఏడ్చేశాడు చిన్న పిల్లవాడిలాగా. సూర్యతల్లి కనకమ్మ వచ్చి, అయ్యో ఎందుకలా ఏడుస్తున్నావు తమ్ముడు? నీ కూతురు ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ వాళ్ళు ఇక్కడే పని చేసుకుంటారు, నీ కళ్ళ ముందే ఉంటారు. అలా అని కదా ఈ సంబంధానికి ఒప్పుకున్నావు, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నారు? 4 రోజుల్లో మీ పిల్ల మీ ముందు ఉంటుంది చూడండి అంటూ ధైర్యం చెప్పింది కనకమ్మ. అప్పగింతల తర్వాత సూర్యతో కలిసి అతనికి చిటికెన వేలు పట్టుకుని అత్తగారింటికి పయనమైంది భూమి. సాయంత్రం 4 గంటలకు బయలుదేరితే రాత్రి 10 గంటలకు ఆ ఊరు చేరుకున్నారు. సూర్యభుజంపై తల పెట్టుకుని నిద్రపోయింది భూమి. అందువల్ల ఆ ఊరికి వచ్చిన విధానాన్ని గమనించలేదు. గతుకుల మట్టి రోడ్డుపై నుంచి 2 గంటల ప్రయాణం తర్వాత వారి ఊరికి చేరుకున్నారు. ఆ ఊరి నుండి హైదరాబాద్ వెళ్ళడం చాలా కష్టంతో కూడుకున్న పని అని భూమికి అప్పుడు తెలియదు.
ఇంటి దగ్గరికి చేరుకోవడంతో భూమిని తట్టి లేపాడు సూర్య. ఆ చీకట్లోనే వారిద్దరికీ హారతి ఇచ్చి ఇంట్లోకి ఆహ్వానించారు. భూమికి భయం భయంగా ఉంది ఆ ఇంట్లో ఎలా ఉంటుందో అని. దానికి కారణం పెళ్లి తర్వాత తన తల్లి తనకు చెప్పిన మాటలు. పెళ్లి అయ్యాక ఆడపిల్లలు బాధ్యతలు పెరుగుతాయి. ఇప్పటి వరకు ఉన్నట్టుగా చిన్న పిల్లల్లా చేస్తే కుదరదు. మీ తల్లిగా నేను ఎంత బాధ్యతగా ఉంటున్నానో అలాగే ఇక ముందు నువ్వు బాధ్యతగా ఉండాలి. భర్తకు అన్నీ సమకూర్చాలి, అత్తకు సేవ చేయాలి, ఆడపడుచు వాళ్ళు ఇంటికి వస్తే గౌరవంగా చూసుకోవాలి. ఇంటి కోడలుగా అన్నీ సక్రమంగా చేస్తేనే నీకు మంచి పేరు, నీ భర్తకు నీపై ప్రేమ పెరుగుతుంది. లేదంటే మీ మధ్య వచ్చే గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశం నీ భర్తకు ఎప్పుడూ ఇవ్వద్దు. ఎలాగూ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు కాబట్టి ఆ కొన్ని రోజులు జాగ్రత్తగా కష్టం అనుకోకుండా అన్నీ చెయ్యి అని చెప్పింది కామాక్షి భూమికి. ఆ మాటలే గుర్తు చేసుకుంది భూమి. ఇంటి లోపలికి వెళ్ళాక భయం భయంగా గడుపుతూ ఉంది భూమి. కానీ భూమిలోని భయాన్ని పోగొడుతూ అందరూ భూమితో కలగొలుపుగా ఉన్నారు. అత్త అసలు అత్త పెత్తనమే చేయడం లేదు. తన కూతురుతో పాటుగా చూసుకుంటూ ఉంది భూమిని. ఇక సూర్య అయితే అనుక్షణం భూమికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటూ ఉన్నాడు. వాళ్ళని అలా చూశాక తల్లి చెప్పినట్లుగా ఏమీ ఉండదు అనుకుని భూమి మనసు తేలికపడింది. కొత్త స్థలం అన్న భయం భూమిలో పోయింది. మరుసటి రోజు భూమి చుట్టాలు అందరూ వచ్చారు. నూతన దంపతులతో చక్కగా వ్రతం చేయించి విందు భోజనం చేసి భూమి సూర్యుని వాళ్ళతో పాటుగా తీసుకుని వెళ్ళిపోయారు. మరుసటి రోజు సూర్య అక్క బావ వచ్చి మళ్ళీ భూమిని సూర్యని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేశారు. అలా తిరుగుళ్ళు అన్నీ అయిపోయాయి. 16 రోజుల పండగ రోజు ఇంట్లో అందరికీ వంట నువ్వే చేయాలి అని భూమికి చెప్పింది కామాక్షి. ఎలా చేయాలో, అందరూ ఎలా ఉంది అంటారో అని కొంచెం భయపడుతూ ఉంది. కానీ అక్కడ అలా జరగలేదు. భూమికి ఒక్కరు కూడా ఎలాంటి పని చెప్పలేదు. ముత్తైదువులు వచ్చి భూమి మెడలో దారం తీసి నల్ల పూసలు గుచ్చివేశారు. ఆ రాత్రికి సూర్యకి భూమికి శోభనానికి ముహూర్తం నిర్ణయించారు. సూర్య వాళ్ళది పెద్ద ఇల్లేమీ కాదు, కేవలం 2 గదుల పెంకటిల్లు. ఒక గదిలో వంట, మరొక గదిలో పడక. అందుకే వారికి ఆ ఇంటికి అప్పజెప్పి కనకమ్మ కూడా కూతురి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుసటి భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.